Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే కనుక ఎవరైతే కుట్టు మిషన్స్కి అప్లై చేశారో వాళ్ళందరికీ కూడా కేంద్రం నుంచి ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఈ స్కీమ్కి అప్లై చేసి ఎన్ని నెలలు అవుతున్నా సరే ఎటువంటి అప్డేటు రాకపోవడం ఏంటి అంటే కనుక, అసలైతే ఈ అప్డేట్ ఇప్పుడు రావడానికి గల కారణం ఏంటంటే కనుక మనకి ఆంధ్ర తెలంగాణలో గత 4 నెలలుగా ఎలక్షన్స్ హడావిడిలో ఉండడం వల్ల మనకి అప్డేట్ అయితే ఏమీ రాలేదండి. కానీ ఇప్పుడైతే కనుక అవన్నీ చక్కగా అయిపోయి కనుక ఇప్పుడు కేంద్రం నుంచి అయితే కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే కనుక PM Vishwakarma కర్మ యోజనకి అప్లై చేసి 6 నెలలు అవుతున్నా సరే ఎలాంటి మెసేజ్ రాలేదని కొంతమంది, మెసేజ్ వచ్చి కూడా మాకు ఎలాంటి కూడా సర్టిఫికేట్ కానీ ట్రైనింగ్ కానీ పిలుపు రాలేదని కొంతమంది, ఇంకా అప్లై చేసుకోవడానికి అవుతుందా లేదా అని కొంతమంది, చాలామంది ఎదురు చూస్తున్నారు కదండి ఈ PM Vishwakarma Yojana గురించి. ఈరోజు వాటన్నిటి గురించి కూడా క్లియర్గా మీకు చెప్తానండి. అలాగే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel అండి. నాకు కొంచెం గొంతు పట్టేయడం వల్ల నాకు వాయిస్ కానీ ఇదిగా ఉంటే కొంచెం క్షమించండి. మీరు సర్టిఫికేట్ కానీ మీ అప్లికేషన్ స్టేటస్ కానీ ఎలా తెలుసుకోవాలన్నది కూడా నేను వీడియో లాస్ట్లో పెడతాను. దాని ద్వారా మీరు మీ మొబైల్లో చూసుకోవచ్చండి. అలాగే మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తాను. ఆ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి మీరు డైరెక్ట్గా మీరు అసలు మీకు ప్రాబ్లం ఏంటి, ఇంతవరకు ఎందుకు రాలేదని మీరు కూడా కనుక్కోవచ్చు అన్నమాట. మీరు ఏ లాంగ్వేజ్లో మాట్లాడితే ఆ లాంగ్వేజ్లో వాళ్ళు మీకు సమాధానం చెప్తారన్నమాట. అయితే కనుక ఇప్పుడు ఈ విశ్వకర్మ యోజనకి ఇంత మంచి స్పందన వస్తుందని కేంద్రం కూడా ఊహించలేదండి. మహిళలందరూ కూడా చాలా ఎక్కువ మంది అప్లై చేస్తారు. అయితే ఈ పథకానికి లక్షల్లో అప్లికేషన్ రావడం వల్ల కొన్ని కొత్త కొత్తగా రూల్స్ కూడా పెట్టడం అయితే జరిగింది. అయితే ఈ రూల్స్ తెలుసుకునే ముందు ఈ ప్రభుత్వము అర్హత ఉన్నవారికి మాత్రమే కుట్టు మిషన్స్ ఇస్తామని, అర్హత లేని వాళ్ళని రిజెక్ట్ లిస్టులో పెడతామని, ఆ రిజెక్షన్ లిస్టు ఈ నెల అంటే జూలై 22వ తారీఖున విడుదల చేస్తామని కేంద్ర ప్రభుత్వం నుంచి సమాచారం అయితే వచ్చిందన్నమాట అండి. అయితే 6 నెలల నుంచి చాలామంది అప్లై చేసి ఎవరైతే ఎప్పుడు మెసేజ్ వస్తుందని ఎదురు చూసే వాళ్ళకి ఇది బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే కనుక ఈ నెల 22వ తారీఖున ఎవరు సెలెక్ట్ అయ్యారో ఎవరు రిజెక్ట్ అయ్యారో అన్న విషయాన్ని మనకి లిస్టు ద్వారా వెబ్సైట్లో పెడుతున్నారన్నమాట అండి. మీరందరూ కూడా మీకు దగ్గరగా ఉన్న వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు అన్నమాట ఎవరు సెలెక్ట్ అయ్యారు. ఒకవేళ సెలెక్ట్ అయితే కనుక వాళ్ళ ఫోన్కి మెసేజ్ వచ్చేస్తుందండి. రిజెక్ట్ అయితే కనుక ఎందుకు రిజెక్ట్ అయ్యారు అన్నది మీరు వెబ్సైట్లో చూసుకోవచ్చు. స్టేటస్ పెడుతున్నారు. అలాగా ఆ స్టేటస్ బట్టి మీకు ప్రాబ్లమ్ అక్కడ పెడుతున్నారు కనుక దాన్ని మీరు ఒకసారి మాత్రమే కరెక్షన్ చేసుకోవడానికి అవకాశం కూడా ఇస్తున్నారు. అందుకు ఎవరైనా సరే మీకు దగ్గరగా ఉన్న సెంటర్స్కి వెళ్ళి ఒకసారి మీ స్టేటస్ని చెక్ చేసుకోండి. ఏ పథకానికైనా సరే లక్షల్లోని మనకి స్పందన ఉన్నప్పుడు దానిలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మార్చేస్తారన్నమాట అండి. అయితే కనుక దీనిలో రూల్స్ ఏంటంటే రేషన్ కార్డు ఉన్నవారికి మాత్రమే కుట్టు మిషన్స్ ఇస్తామని. ఇప్పుడు వచ్చిన కొత్త రూల్ ఏంటంటే రేషన్ కార్డులో రేషను ప్రతి నెల తీసుకుంటున్న వాళ్ళకి మాత్రమే ఈ కుట్టు మిషన్ ఇస్తామని, అలా తీసుకోకుండా ఉన్న వాళ్ళని తొలగిస్తామని చెప్పారన్నమాట అండి. అలాగే ఎవరైతే మనకి పాన్ కార్డు ఉంది, పాన్ కార్డు కూడా అడుగుతున్నారు కదండి. పాన్ కార్డు ద్వారాగా మన అంటే సంవత్సరంలో జరిగిన ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా చెక్ చేసి మీకు ఆ ట్రాన్సాక్షన్స్ ప్రకారం మీకు కుట్టు మిషన్ ఎలిజిబుల్లా కాదా అని అన్నది కూడా చెక్ చేస్తారన్నమాట అండి. అలాగే ఎవరైనా సరే ఈ ముద్ర పథకం ద్వారా మీరు లోన్ తీసుకున్నట్లయితే వాళ్ళని కూడా ఈ పథకం నుంచి తొలగిస్తారన్నమాట అండి. అలాగే ఎవరి పేరునైతే కనుక ఫోర్ వీలర్ ఉందో, అంటే ఈ రేషన్ కార్డులో ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళ పేరున ఏమైనా ఫోర్ వీలర్ ఉంటే కనుక వాళ్ళని కూడా తొలగిస్తారన్నమాట అండి. అలాగే ఈ రిజెక్షన్ లిస్టు వచ్చిన తర్వాత కూడా మీరు ఒకసారి మాత్రమే కరెక్షన్ చేసుకొని మళ్ళీ దీన్ని అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి. కనుక వీటన్నిటిని పరిశీలించి జూలై 22వ తారీఖున ఫైనల్ లిస్ట్ని రిలీజ్ చేయబోతుందండి కేంద్ర ప్రభుత్వము PM Vishwakarma Yojana వెబ్సైట్లో అనమాట. అన్ని అర్హతలు ఉన్న వాళ్ళకైతే కనుక మీకు వచ్చే నెలాఖరికి అంగన్వాడీ శిక్షణా కేంద్రాలకి ఐడి కార్డ్స్ వస్తాయన్నమాట అండి. ఇది మీకు మెసేజ్ వస్తుంది. ఈ ఐడి కార్డ్స్ వచ్చాక మీకు శిక్షణ ప్రారంభమవుతుంది. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత అప్పుడు మీకు అంగన్వాడీ శిక్షణా కేంద్రాల్లోని సర్టిఫికేట్తో పాటు మీ ఐడి కార్డు మీద వచ్చిన బాక్స్ను ఓపెన్ చేసి మీకు కుట్టు మిషన్ ఇస్తారన్నమాట అండి. అదే రోజు మీకు ట్రైనింగ్ అయిన అమౌంట్ కూడా మీకు బ్యాంక్లో వేస్తారు. మీకు 5-6 రోజుల్లో మీకు మీ అకౌంట్లో పడుతుంది అన్నమాట అండి. అందుకే ఎవరైతే అప్లికేషన్ పెట్టారో వాళ్ళందరూ కూడా ఒకసారి మీ దగ్గరగా ఉన్న సెంటర్కి వెళ్ళి చెక్ చేసుకోండి, అసలు ఏమైనా స్టేటస్ పెట్టారా లేదా అని అన్న విషయాన్ని అనమాట. అయితే ఇక మీదట అయితే కనుక మళ్ళీ స్టార్ట్ అయిందండి ఇది. సో ఇక మీదట మీ అందరికీ కూడా ఎలక్షన్స్ కూడా అన్నీ అయిపోవడం వలన ఇక మీదట మీకు అందరికీ కూడా సెలెక్ట్ అయిన వాళ్ళకి మెసేజ్ రావచ్చు. అలాగే ఈ నెల 22వ తారీఖున మీకు వెబ్సైట్లోని లిస్ట్ కూడా పెడుతున్నారన్నమాట.
అయితే మీరు ఎక్కడికి వెళ్లకుండా మీ మొబైల్లో మీరు కూడా చెక్ చేసుకోవచ్చండి. అది ఎలాగా అన్నది ఇప్పుడు చూపిస్తాను చూడండి. గూగుల్ ఓపెన్ చేసి మొబైల్లోని PM Vishwakarma అని టైప్ చేస్తే ఆ కిందన PM Vishwakarma అని వస్తుందండి. దాని మీద రెడ్ మార్క్ మీద ఉన్న మీద క్లిక్ చేయగానే మీకు మెయిన్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఆ మెయిన్ వెబ్సైట్లోని మీకు రైట్ సైడ్ డాట్స్ చూపిస్తుందండి. ఆ డాట్స్ మీద క్లిక్ చేసినట్లయితే అప్పుడు మీకు ఓపెన్ అవుతుంది అన్నమాట అండి.
ఆ డాట్స్ ఓపెన్ చేయగానే ఇవన్నీ చూపిస్తుంది. లాగిన్లోకి వెళ్ళండి. అందులో అప్లికేషన్, బెనిఫిషరీ లాగిన్ అంటే అప్లికెంట్లోకి వెళ్ళండి. అందులోని మీరు అప్పుడు ఏ ఫోన్ నెంబర్ అయితే ఇచ్చారో ఆధార్కి రిజిస్టర్ అయిన ఫోన్ నెంబర్, ఆ ఫోన్ నెంబర్ అక్కడ టైప్ చేయండి. కింద నా క్యాప్చ కొట్టి లాగిన్ చేయండి. అప్పుడు మీకు పాస్వర్డ్ వస్తుందన్నమాట, ఓటీపీ. ఆ ఓటీపీని వేయండి. ఆ ఓటీపీ వేయగానే మీకు లాగిన్ అవుతామన్నమాట. మన అప్లికేషన్ లాగిన్ అవుతుందన్నమాట అండి. మన అంతా అక్కడ మనం ఎప్పుడు చేసామో, ఎలా చేసామో అన్నీ చూపిస్తుందన్నమాట అప్లికేషన్ అంతా కూడా. చూసారు కదా, applicant name, applicant status, reviewed pending by ULB zones. నాది ఇంకా పెండింగ్లో ఉందన్నమాట. ఇది నా అప్లికేషన్ అనుకోండి, ఇది నాది పెండింగ్లో ఉందన్నమాట. సో నేను ఎప్పుడు పెట్టాను, డిసెంబర్లో పెట్టాను అనమాట. అంటే డిసెంబర్ నుంచి నాకు ఇంకా ఏమీ అక్కడి నుంచి ప్రాసెస్ జరగలేదు అనమాట అండి, పెండింగ్ రివ్యూలో ఉంది. సో అలాంటివి కొంతమందికి ఏమొస్తుంది, స్టేటస్ సక్సెస్ అని వస్తుంది, కొంతమందికి డిఎం జోన్ సక్సెస్ అని వస్తుంది. అందుకే మీరు ఒకసారి ఓపెన్ చేసుకుంటే అక్కడ ఏం పెట్టారో మీకు తెలుస్తుంది అనమాట అండి. ఆంధ్ర వాళ్ళందరికీ కూడా మ్యాక్సిమం పెండింగ్ అని వస్తుంది, ఎందుకంటే మొన్నే కదా మనకి ఎలక్షన్స్ అయ్యి ఇప్పటి నుంచి మనకి ఇంకా నడుస్తుంది అన్నమాట అండి. అలాగని అందరికీ అనుకోవద్దు, చాలామందికి అయితే సక్సెస్ అనేసి మెసేజ్ కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారండి. సో మీరు ఏదైనా సరే మీకు మీ ఫోన్లోని కానీ లేకపోతే మీకు దగ్గరగా ఉన్న సెంటర్స్ కానీ వెళ్ళి మీరు అక్కడ స్టేటస్ చెక్ చేసుకోండి.
ఏదైనా అక్కడ ప్రాబ్లం ఉంటే కనుక ఎడిట్ అప్లికేషన్లోకి వెళ్ళి అక్కడ మీ అప్లికేషన్ అంతా ఓపెన్ అవుతుంది. ఆ ఎడిట్ అప్లికేషన్లోకి వెళ్ళగానే అప్లికేషన్లో మీరు ప్రాబ్లమ్ని చెక్ చేసుకొని క్లియర్ చేయండి. ఏం ప్రాబ్లం చూపించారో ఆ ప్రాబ్లమ్ని మీరు రెక్టిఫై చేసుకోండి. మరి ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ పంపించండి.